అబ్బో, ఓ సిక్కు దెబ్బ సినిగిపోయిందిరా బాబోయ్. లడ్డు వచ్చారా? ఏరి మీ మంత్రి గారు రాలేదే? అదే మీ తోగ్గారు. అబ్బే మీరేం తప్పలేదండి, మన లైన్లోనే డిఫెక్ట్ ఉంది. చూడండి, జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు మీరు ఇక్కడికి వచ్చి నాతో మాట్లాడడం కనుక మీ అన్నయ్య గారు చూశారనుకోండి, మళ్ళీ నన్ను ఒక వాయి పీకుతారు. అదే నాకు ఫినిషింగ్ టచ్ అవుతుంది. ప్లీజ్ దయచేసి వెళ్ళండి, వెళ్ళండి ప్లీజ్. అమ్మా, ఏమండి, మా అమ్మని తలుచుకున్నానండి, మిమ్మల్ని కాదు. ప్లీజ్ ఎగ్జిట్ కండి, వెళ్ళండి, ఎగ్జిట్ కండి ప్లీజ్.
ఏయ్, ఎవరక్కడ? మేనేజర్!
పూజ, ఎలా ఉన్నాడు బాలాజీ? పెదనాన్న అడ్డుకోకపోతే చచ్చిపోయి ఉండేవాడు. నా అదే తప్పు. ఇదంతా ఎవరికోసం? నీకోసమేగా. నువ్వు బాలాజీని ప్రేమిస్తున్నావా? బాలాజీకి నేను చెప్పాలా? అయ్ బాబోయ్ వద్దే, సికందర్ అన్నయ్యకి ఈ విషయం తెలిస్తే మన ముగ్గురిని చంపేస్తాడు. పూజ, పూజ, పూజ!
ఎక్కడి నుంచో రావడం ఏంటి, ఈ పంజాబీ హౌస్ లో పడ్డం ఏంటి, హర్భజన్ సింగ్ కి నేను ఫోన్ చేయడం ఏంటి, సికిందర్ చేతిలో చిరగడం ఏంటి? ఇది మిథ్య లేక కథకు మధ్య?
బాలాజీ, నేను చెప్పింది చేయకపోతే ఇదే నీ ఎండు.
ఏ
చూడు, సామానంతా సర్దుకొని రెడీగా ఉండు.
ఏ పై రూమ్ లోకి షిఫ్ట్ చేస్తున్నారా? ఎందుకు? ఇక్కడ బానే ఉందే, కిచెన్ కి దగ్గరగా.
నువ్వు ఇక్కడి నుంచి పర్మనెంట్ గా షిఫ్ట్ అయిపోవాలి.
ఏ
ఆ ఫోన్ చేసింది నువ్వే నన్ను అనుమానించే సికిందర్ అన్నయ్య నిన్ను చంపబోయాడు కదా.
అవును.
ఇప్పుడు నువ్వు మూగడి కాదు, నీకు మాటలొచ్చు అని తెలిస్తే నీ తల తీసుకొని పంజాబ్ వెళ్ళిపోతాడు. నువ్వు ఇక్కడి నుంచి చెక్కి.
నో, ఎట్టి పరిస్థితుల్లోనూ ఇక్కడి నుంచి కదలదలుచుకోలేదు. నేను ఎఫర్ట్స్ కోసం వచ్చిన మనిషినండి. నాకంటూ కొన్ని బిజినెస్ ఐడియాలుంటాయి. నేను అనుకున్న డబ్బు సంపాదించేంత వరకు ఈ పంజాబీ హౌస్ నుంచి ఎట్టి పరిస్థితుల్లోనూ కదలను.
ఎంత?
9,90,300 రూపాయలు. ఎస్,
పిచ్చి పిచ్చి వేషాలేకు. మర్యాదగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళకపోతే ఆ ఫోన్ చేసింది నువ్వేనని సికిందర్ అన్నయ్యతో చెప్తాను.
చెప్పుకోండి. అసలు పంజాబీ నాకెక్కడొచ్చు? ఆ లెటర్ రాసింది, నాతో ఫోన్ చేయించింది మీరేనని సికిందర్ సింగ్ గారితో చెప్తాను. ఎందుకంటే పూజా గారికి పెళ్లి జరగటం ఈవిడికి ఇష్టం లేదు. పెళ్లి జరిగితే ఆస్తిలో సహం భాగం ఎక్కడ ఈవిడ తీసుకెళ్లిపోతుందేమోనని మీరేసే మాస్టర్ ప్లాన్ అని నేనే వెళ్లి ఆయనతో చెప్తాను.
ఈ కథంతా నేనెప్పుడు చెప్పాను?
మీరు చెప్పలేదు, నేనే ఎక్స్టెండ్ చేశా. మీరు బ్లాక్ మెయిల్ చేస్తే నేను సూపర్ బ్లాక్ మెయిల్ చేస్తాను.
కాల్ వల్లే మన సంబంధం వద్దనుకుంటే మన పూజా క్యారెక్టర్ను అనుమానించారనుకునేవాడిని. కానీ ఆ ఫోన్ కాల్కి లాంఛనం అడిగాడు. మన నేషనల్ ట్రావెల్స్, కాటన్ ఇండస్ట్రీస్ రాసిస్తే ఫోన్ కాల్ పట్టించుకోవట.
ఛే, వాడే సర్దార్జీ. వాడు నిజమైన సర్దార్జీ అయి ఉంటే డబ్బు కోసం ఈ విధంగా కక్కుర్తి మాట మాట్లాడేవాడు కాదు. నువ్వేమన్నావు?
ట్రావెల్సే కాదు, ఫ్యాక్టరీలే కాదు, నా ఆస్తి మొత్తం రాసిస్తా అన్నాను. నా చెల్లెళ్ళు మాత్రం ఇవ్వనన్నాను.
శాబాష్!
పూజా బేటి, ఆ ఫోన్ చేసిన వాడు నీకు చెడు చేయాలని చూస్తే అది నీకు మంచే జరిగింది.
నేను నీకు పెళ్లి చేయడం అనేది నా బాధ్యత తీర్చుకోవడం, అంతేకాని నా బరువును దించుకోవడం కాదమ్మా. నువ్వంటే మా అందరికీ ప్రాణం. నిన్ను ప్రాణంగా చూసుకునేవాడి చేతిలోనే పెడతాం.
పెంచలే పెంచలయ్యా, నా మాటని పెంచలయ్యా.
ఏంటి ఇరుకునేది నా సంచి? మొగోడు చేసి నోరు లేనోడు చేసి ఇంటిల్లి పాది కలిసి దబ్బి దబ్బిని కొడతారా? పిలువ పిలువ అసలు.
పెంచలయ్యా, ఈ విషయం నా ద్వారా నీకు తెలిసిందని తెలిస్తే నా ఉద్యోగం పోతుంది పెంచలయ్యా.
నీ ఉద్యోగం అంటే నా సంచి, నాతో పాటు వచ్చే పర్మనెంట్ గా నీకు ఉద్యోగం ఇచ్చేస్తాను.
నేనేం పని చేయాలి?
ఏం చేయక్కర్లేదు నువ్వు. నీకు గాలం వేసి సముద్రంలో దింపేస్తాను, ఓ తిమ్మింగలో వచ్చి మింగిపోద్ది, నీ దగ్గర వదులుద్ది, కొంప దగ్గర వదిలిపోద్ది.
పెంచలయ్యా, గొడవ వద్దు, నా మాట విను.
చేదే ఏంట్రా నువ్వు ఇక్కడుండి నా పిఏ why ఉండి వాడిని కొట్టిస్తావా?
అది కాదు.
నువ్వు ఇక్కడ రారా, ఇక్కడ రా నువ్వు. నోరు లేనాడు మూగోడు చూడకుండా ఇంటిని పాది కలిసి కొడతారా?
ఇదిగో పెంచలయ్యా, ఏదో చిన్న పొరపాటు జరిగిపోయింది లేవయ్యా.
ఏంటి చిన్న పొరపాట? అరే టారా.
నీకు నష్టపరిహారం కావాలా?
నాకు నష్టపరిహారం ఎందుకంటే నేను ఒక నష్టాన్ని. అబ్బే నాకు వద్దండి నా సంచే.
ఇలారా.
మా బెబ్బే గాడే.
బెబ్బే మా ఆఫీస్లో ఉద్యోగం ఇచ్చాను, 5000 రూపీస్ శాలరీ. చాలా?
అబ్బే చాలు చాలండి చాలు.
మళ్ళీ గొడవ చేస్తావా?
గొడవ మీతో నా గొడవ ఏంటండి నా సంచి? ఏదో మీరు వచ్చారు చూసిపోదాం కదా వచ్చారంతే. ఏమండి 5,000 పైన ఏమైనా వస్తుందా?
పైన ఇంకో 2,000 వరకు రావచ్చు.
ఇంకా 2,000, మొత్తం 7,000 అన్నమాట. చూడు, నీకు అన్నీ కలిపి నెలకి 7,000 దాకా వస్తుందట. నువ్వు ఆ డబ్బు ఏం ఖర్చు పెట్టకే, నేను నెల నెల ఫస్ట్ తారీఖు వచ్చి ఆ డబ్బు తీసుకెళ్ళి నీ పేరు మీద బ్యాంకులో వేస్తాను. ఇదిగో కావాలని ఈ బ్యాగ్ ఇక్కడ పెట్టెళ్తున్నాను. రేపు 1వ తారీఖు ఎందుకు వచ్చావని ఆ గడ్డంగా అడిగితే బ్యాగ్ మర్చిపోయాను తీసుకెళ్ళడానికి వచ్చానని చెప్తాను. ఆ బ్యాగ్ లో నువ్వు డబ్బులు పెట్టించు, నేను తీసుకెళ్తాను. ఓకే.
బ్యాగా బ్యాగా బ్యాగా.
ఓహో ఓహో, నేను బ్యాగ్ మర్చిపోయాను చెప్తున్నాను.
जी आपका बैग भूल गए।
నాకు వీడికి మాటలు రావు. బ్యాగా బ్యాగా ఇది మాత్రం వచ్చు. అమ్మో, గడ్డం గడ్డ వచ్చాడంటే
బ్యాగా బ్యాగా.
Good morning. ఏంటో పొగరు, ఆ ఫోన్ చేసింది నువ్వేనని సికింద్ర నీకు చెప్పడానికి వెళ్తున్నా.
ఆ లెటర్ రాసింది నువ్వేనని నేను చెప్తాను.
చెప్పుకో.
నమస్తే మేడం, అతను మూగవాడు, అతనితో మాట్లాడండి మేడం.
ఇదిగో
Okay okay.
సర్లే మోహన్ చూడు, లోపలికి వెళ్ళిపా.
గుడ్ మార్నింగ్ భయ్యా.
గుడ్ మార్నింగ్ రామ్మా, కూర్చో.
సికింద్ర భయ్యా, మన ఆఫీస్లో పనిచేయాలంటే చాలా తెలివి ఉండాలి, నీకు తెలుసుగా. ఆ మూగోడు ఏం పని చేస్తాడని ఇంత పెద్ద జాబ్ ఇచ్చా, అతనికి ఎంతో కొంతిచ్చి పంపించేయి.
అతనికి నోరు లేకపోయినా చాలా తెలివైనవాడు. మన పెండింగ్ అకౌంట్స్ అన్ని 2 రోజుల్లో కంప్యూటర్లో ఫిట్ చేశాడు. అయినా నువ్వేంటో ఆఫీస్ మ్యాటర్స్లో ఇంటర్ఫేర్ అవుతున్నావు? ఇంకెప్పుడు ఇంటర్ఫేర్ అవ్వకు, వెళ్ళు.
ఇగో బాగా అయ్యా బెప్పే.
ఏ పోరా.
బాబు పెద్ద సింగ్ గారు కనపడటం లేదు ఎక్కడా?
ఆయన
ఏమండి మిమ్మల్ని పెద్ద సింగ్ గారు ఆఫీసులో ఎక్కడా కనపడటం లేదు, ఎక్కడున్నట్టు?
ఇంటి దగ్గర ఉన్నారండి.
ఓహో, ఇదిగో బాబు ఇంటి దగ్గర అంటే పంజాబీ హౌస్ లోనా?
బడాగర్ బడాగర్
గొంతుకేటి గరుగ్గా ఉంది, ఇది వరకు ఎప్పుడో విన్నట్టుంది. బాబు నన్ను కానీ ఎప్పుడైనా చూసావా?
ముచ్చుకో నై దేకా నై దేకా.
ఎవడ్రాయుడు పంజాబీ హిందీ కలిపి కొడుతున్నాడు, పెద్ద ఆయన ఎన్ని ఎట్లాడతాడు.
మేరే బాకీ మేకే దేదో, नहीं तो मैं కోర్టు को जाऊंगा. ఐసా కరో.
నమస్కారం పెద్ద సింగ్ గారు.
రారా మల్లయ్య, నీకోసమే కబురు చేద్దాం అనుకుంటున్నాను. 3 నెలలు అయింది, కనీసం వడ్డీ కూడా కట్టలేదు.
అయ్యా
నై ఏ లాభం లేదు. వెంటనే అసలు వడ్డీతో సహా కట్టాలి.
అయ్యా సింగారు, నేను మీ నెత్తి మీద తలపాగా అంత పవర్ఫుల్ మనిషినని మీకు తెలుసు. ఒకడికి 4 లక్షలు అప్పు ఇచ్చాను, ఆడి కింద నుంచి మీద దాకా నామం పెట్టాడు. అందుకే నా బ్యాలెన్స్ షీట్ బొక్కడిపోయింది. నేను మీలాంటి పెద్దోళ్ళ దగ్గర మాట పడాల్సి వచ్చింది.
వాడెవడో చెప్పు, వెంటనే నా మనుషులు పంపిస్తాను. అర్బన్ సింగ్, బల్బీర్ సింగ్
అయ్యయ్యో, ఆడిప్పుడు లేడండి, పోయాడు, చచ్చిపోయాడు.
ఎక్కడికి వెళ్ళాడు?
చచ్చిపోతూ ఊళ్ళో వాళ్ళందరి బాకీల కోసం 10 లక్షలకి ఇన్సూరెన్స్ చేసి మరీ చచ్చిపోయాడు.
అయితే వాడు మంచివాడే. ఓ అచ్చా ఆద్మీ హై.
ఏమొచ్చాయండి, బాడీ దొరికితే కదా ఇన్సూరెన్స్ వాళ్ళు డబ్బులు ఇచ్చేది. బంగాళాఖాతం దగ్గర నుంచి బంగ్లాదేశ్ వరకు ఎదిగించాం, దొరకలేదు. ఈలోగా ఆడి బాబు ఇన్సూరెన్స్ డబ్బుల కోసం ట్రై చేస్తున్నట్టు లోపాయి గారిగా ఇన్ఫర్మేషన్ వచ్చింది. అందుకే ఆడ అమ్మకి బాబుకి 4 తగిలించి కొంపకి ఎగిరేద్దాం చూస్తున్నాం. ఏదో సామెత చెప్పినట్టు ఎవడో బతికి ఏడిపించాడు, సచ్చి ఏడిపించాడని అలాంటి సావనేలా బతకనేలా. చిచి,
ఇదిగో బాకీ కావాలంటే వచ్చానే లేవు, అంతేగాని చచ్చిన వాడిని తిట్టకూడదు. యా యా.
బాకీ ఇచ్చినోడి మీద సింపతి లేదు, ఎగ్గొట్టినోడి మీద సింపతి. అందుకే నెత్తి మీద తలపాగా వచ్చింది.
ఏయ్ మళ్ళీ ఆగు. ఏమిటి పెద్దాయన మంచోడని మాయకబులు చెప్పి మొత్తం ఎగ్గొట్టేద్దాం అనుకున్నావా?
నేనా
ఎవడో బాకీ అని, ఇన్సూరెన్స్ అని, చచ్చిపోయాడని ఇన్నబద్ధాలా?
అబద్ధాలా? అబద్ధాలు నేనెందుకు చెప్తాను ఆయనతోటి?
ఆయన నమ్మితే నమ్మొచ్చు, నేను నమ్మను.
నమ్మనంటే ఎలాగమ్మా, దానికి తగిన ఆధారాలు ఉన్నాయి. ఇదిగో నేను ఆడికి ఫైనాన్స్ ఇచ్చినప్పుడు ఆ కంపెనీ నా చేత ఓపెన్ చేయించాడు. ఆ పక్కనున్న ఆడే, వెనకాల అడ్రస్ ఉంది. శవాన్ని పోల్చుకోవడం కోసం ఫోటో ఎంటెట్టుకు తిరుగుతున్నాను.
సర్లే నువ్వు వెళ్ళు, ఉండని మేం కూడా ఎంక్వైరీ చేస్తాం.
మరి ఫోటో? సరే.
చూసావా వీడి వెనక ఎంత కథ ఉందో? వీడు మామూలు వాడు కాదు. వాళ్ళు వెతికే డెడ్ బాడీ వీడిదే. అడ్రస్ చూడు. నువ్వేది సీరియస్ గా తీసుకో. వీడేదో మాస్టర్ ప్లాన్ వేసి మన ఇంట్లో చేరాడు. వీణ్ణి తక్కువగా అంచనా వేయకూడదే. వీణ్ణి ఎలాగైనా సరే ఇంట్లోంచి పంపించేయాలి. పూజ, పూజ!